అనేసరికి కొంచెం చాలా మందికి ఒక చిన్న నెగెటివ్ ఉండింది. చాలా స్లో ఉన్నాడు అది ఇదని.
నేను చాలా టైమ్స్ చెప్పా, మీరు ఇప్పుడు నచ్చకపోవచ్చు కానీ ఏదో ఒకరోజు నచ్చేస్తాడు అని చెప్పాను. అదే జరిగింది.
హ్మ్.
ఎవరెవరైతే మా వాడి కోసం అన్నారో వాళ్ళందరూ కూడా మీ వాడు ఏం ఎరగదీస్తున్నాడు గేమ్స్, ఒక్కొక్కరిని ఇద్దరిని ఇద్దరు పట్టుకోవడం ఏంటి అంత హోల్డ్ చేసుకుని మీ వాడు గ్రేట్ అన్నట్టు చెప్తున్నారు.
హ్మ్. యాహ్! ఎలా తనకి అసలు నిజంగానే పవన్‌ని ఒక విషయంలో మాత్రం ఎవ్వరు కొట్టలేరనిపిస్తుంది. లైక్ అంటే ఫిట్‌నెస్. ఆ గేమ్స్ ఆడే ఫిజికల్ టాస్క్‌లో అసలు పవన్ తప్ప ఫిజికల్ టాస్క్‌లో బిగ్ బాస్ హౌస్‌లో అంత బాగా ఆడగలిగే వాళ్ళు ఎవరూ లేరు.
ఫిజికల్ టాస్క్లో కానీ లేదు,
ఎలా పవన్ అంటే బిగినింగ్ నుంచి ఆ ఎనర్జీ ఎలాగా?
నాకు తెలియదు మా వాడు అంత స్ట్రాంగ్ నాకు తెలియదు.
హ్మ్.
నా వస్తే ఏం చేస్తాడు, నేను డ్యాన్స్ స్టెప్స్ చెప్తే ఫాలో అవుతాడు, రీల్స్ చేస్తాం, ప్రమోషన్స్కి వెళ్తాం, నేను కామెడీ చేస్తాను అవ్వడం, ఫన్నీ చేయడం, ఇదే జరిగింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాడు లెగ్, మేము గేమ్స్ అన్నప్పుడు లెగ్ హిట్టింగ్ ఇస్తాడు లైక్ ఫైటర్ లాగా, చాలా స్ట్రాంగ్గా తగిలేది అని
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే మనోడు కొంచెం స్ట్రాంగే అనుకున్నా. కానీ ఇద్దరిని పట్టుకొని గేమ్స్లో నాకు వాటర్ ఉంటుంది అనమాట, క్లోజ్ చేసుకుని ఇలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది చాలా అవర్స్ ఉన్నాడు,
హ్మ్.
ఒక్కరు కూడా ఏ హౌస్ మేట్ కూడా సపోర్ట్ చేయలే.
హ్మ్.
అక్కడ బాధ అనిపించింది. చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ ఒకటి కప్పు కొట్టినా కొట్టకపోయినా బయటకు వచ్చాక మోస్ట్లీ ఎక్కువ లైఫ్ ఉండేది పవన్ గడికి అనిపించింది.
హ్మ్.
అక్కడ ఎన్నో ఫేస్ చేసినవాడు బయటకు వచ్చాక చాలా ఫేస్ చేయగలడు అనిపించింది.
హ్మ్. <chuckles> సో, మొత్తానికి మీ ఫ్రెండ్ గురించి మీకు తెలియని విషయం, మనకు బాగా తెలిసిన మనిషిలో కూడా మనకు తెలియని మరో మనిషి ఉన్నట్టు, మీతో ఎప్పుడు తిరిగే పవన్ గురించి మీకు తెలియని విషయాలన్నీ బిగ్ బాస్‌కి వెళ్ళడం వల్ల తెలిసాయంటారు.
బయట ఎలా ఉన్నాడో లోపల అలానే ఉన్నాడు. ఓ ఈ ఒక్క విషయం, సో మాతో ఎప్పుడూ ఫిజికల్ టాస్క్ లాంటి మాకేం రాలేదు కదా.
హ్మ్. ఫిట్‌నెస్. హ్మ్.
ఎలా అంటే ఇచ్చేస్తాడు. మేము ధన్వి, మేము ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వ్లాగ్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
దాన్ని ఏమంటారు, కొంచెం స్పైసీగా ఉంటుంది, అది తినాలి. అండ్ మిరపకాయలు కానీ అలాంటి గేమ్ ఆడాం.
హ్మ్.
గేమ్ ఆడితే నేనేం చేస్తాను, ఎస్కేప్ అయ్యేలా చూస్తా. గేమ్ ఆడుతా కానీ ఎస్కేప్ అయ్యేలా చూస్తా. వాడు నిజంగా తినేసేవాడు.
హ్మ్.
అంటే గేమ్ అంటే ఆడితే చాలు కొంచెం ఎఫర్ట్స్ పెట్టేస్తాడు మనోడు.
హ్మ్.
నేను నవ్వుతా నాడు చూసి, ఎందుకురా ఇది యూట్యూబ్ వీడియో కదా అంటే. తర్వాత అర్థమైంది బిగ్ బాస్కి వెళ్ళాక, అన్న హేయ్ అన్నట్టుంది.
<laughs> సో, మొత్తానికి పవన్ గారు టాప్ 5లో కంపల్సరీగా ఒక కంటెస్టెంట్‌గా ఉంటారు కాబట్టి, so you are very happy about him అన్నమాట.
ఓకే, ఇప్పుడు బయటకు వచ్చాక మాతోని ఎలా ఉంటాడా అని చూస్తున్నాను.
<laughs> హ్మ్.
కానీ అబ్బాయి అంతే, అలానే ఉంటాడు.
హ్మ్.
నేను బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చాను కదా అలా ఏం ఉండదు, చాలా డౌన్ టు ఎర్త్ అబ్బాయి.
హ్మ్. ఓకే. అండ్ పవన్ పేరెంట్స్ ఏమంటున్నారు? మీరు మేబీ టచ్‌లో ఉండుంటారు రెగ్యులర్‌గా.
వాళ్ళ బ్రదర్తో టచ్లో ఉన్నా కానీ వాళ్ళ పేరెంట్స్తో ఇంకా మాట్లాడలేదు.
హ్మ్. ఓకే. రైట్. సో, అండ్ మీ గురించి చెప్పండి. సో, నెక్స్ట్ సీజన్‌కి మీరు వెళ్తున్నారు అని చెప్పేసి నాకు జగదీష్ గారు కూడా చెప్పారు మొన్న.
అవునా?
యాహ్! నేను అడిగాను ఎవరు వెళ్తున్నారు నెక్స్ట్ సీజన్‌కి మీ మీ ఇద్దరిలోంచి అన్నా. ఫస్ట్ అయితే Girish వెళ్తాడండి. ఆ తర్వాత నేను చూస్తాను అని చెప్పేసి చెప్పారు. He is very confident about you.
Yeah! నేను సీజన్ 10 ముందే ఫిక్స్ అయ్యా. 10ని మీద వెళ్దామా? ఈ 1 ఇయర్‌లో కొంచెం కొంచెం తెచ్చుకుందాం.
ఫాలోవర్స్‌ని పెంచుకొని కొంచెం జెన్యూన్‌గా సపోర్ట్‌ని తీసుకొని సో హ్మ్.
పెంచుకొని వెళ్దాం అనుకున్నా కానీ, అంతకుముందు మావోడు వెళ్ళాడు కాబట్టి వాడొచ్చి ఇన్‌పుట్స్ కొన్ని చెప్తే, ఏంది సంగతి, వెళ్ళొచ్చా?
<chuckles>
వెళ్ళకూడదా? ఏంది అని చెప్తే వినాలి.
హ్మ్. బట్ ఏదైనా గానీ 'బిగ్ బాస్'ని అందరూ తిడతారు. కానీ 'బిగ్ బాస్' అందరూ చూస్తారు. 'బిగ్ బాస్' నుంచి వచ్చే ఫేమ్‌ని అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఆ!
At the same time 'Bigg Boss' house నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక రేంజ్‌లో చూస్తారు.
హ్మ్. నిజం.
ఇదైతే నిజం.
నిజమే.
<chuckles>
నాకు ముగ్గురికి ముగ్గురికి బాగా బయటికెళ్తే వీళ్ళు డ్రైవ్ వీడియోస్ చేస్తారు కదా ఉండేది. ఈ మధ్య ఎలా అంటే, ఏ డెమోన్ పవన్ ఫ్రెండ్ కదా అని అంటున్నారు.
హ్మ్. <chuckles> ఓకే.
అది బావుంది. ఆ ఫీల్ బావుంది.
యాహ్!
హ్మ్.
అండ్ మీ గురించి చెప్పండి. సో, ఎక్కడో శ్రీకాకుళం పక్కన పలాస అనే ఊర్లో పుట్టారు.
హ్మ్.
పలాసలో జీడిపప్పు బావుంటది కదా!
సూపర్ ఉంటది. <chuckles>
హ్మ్. మీరొక్కళ్ళే తినకపోతే మరొచ్చేటప్పుడు మాకు కూడా తెచ్చుండాల్సింది కదా!
ఆ! తీసుకొస్తా. మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. <chuckles>
ఓకే. <chuckles> సో, ఎప్పుడు మీ ఫ్లాట్‌లో క్యారీ చేస్తూ ఉంటారా జీడిపప్పు?
యాహ్! క్యారీ చేయడమే. తినిందేం లేదు. మా ఫ్రెండ్స్ వచ్చి తింటారు.
ఓకే. మీరు మేబీ చిన్నప్పటి నుంచి మీకు అలవాటయిపోయి ఉంటది.
లేదు. నాకు హెల్తీ ఫుడ్ మీద ఎక్కువ వెళ్ళవు.
అవునా?
హ్మ్.
ఆ! బేసిక్‌గా పలాస అనేసరికి ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చేది జీడిపప్పు.
జీడిపప్పు.
అక్కడ కాల్చిన జీడిపప్పు చాలా ఫేమస్. అండ్ జంబో జీడిపప్పు గూడా ఉంటది కదా!
ఉంటది. హ్మ్.
మేము రెగ్యులర్‌గా ఎవరైనా ఫ్రెండ్స్ అక్కడ అటు వెళ్ళినప్పుడు తెప్పించుకుంటూ ఉంటాం. అందుకే బాగా ఐడియా ఉంది. అండ్ జీడిపప్పు కాకుండా పలాసలో ఇంకేంటి ఫేమస్?
పలాస జీడిపప్పు ఫేమస్ అని చెప్తారు.
హ్మ్.
ఇంకా ఫేమస్ పక్కన మందస ఉంటది. అక్కడ కోవా ఫేమస్.
ఓహ్!
మందస ఒక కోవా అంటారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక 40 minutes journey, 20 to 30 minutes.
హ్మ్.
So, అక్కడ మందస కోవా బావుంటది.
ఓకే. అండ్ మీ ఏరియాస్‌లో ఇంకా ఫేమస్ ఫుడ్స్ ఏంటి? లైక్ అంటే శ్రీకాకుళం, విజయనగరం.
ఓహ్! మాకు ఫేమస్ ఫుడ్డా?
మీరు ఫస్ట్ నుంచి అబ్బా! ఈ ఫుడ్ కోసం మా ఊరంటే జీడిపప్పు ఒక్కటే అనుకుంటున్నారు. కానీ మాకు తెలిసినవి చాలా ఉన్నాయి కదా! అని చెప్పేసి.
నాకా యాక్చువల్లీ చికెన్ పకోడీ ఇష్టం.
ఓకే.
నేనిక్కడ అది మిస్ అవుతా.
హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ తింటా.
మీ ఏరియాలోనా?
హ్మ్.
ఓకే. బావుంటుందా మీ ఏరియాలో?
అక్కడ చికెన్ పకోడీతో లైట్ అంటే చిల్లీ సాస్ అంటారు.
హ్మ్.
అది స్పైసీగా ఉంటది. ఇక్కడ మనకది దొరకదు.
హ్మ్. ఓహ్! ఓకే.
ఇక్కడ హైబ్రిడ్ టైప్‌లో తయారు చేసినవి ఉంటాయి.
హ్మ్.
అది ఇచ్చిన ఫీల్ ఇక్కడ రాదు.
ఓకే. అండ్ జీడిపప్పు చాలా ఫేమస్ కదా! సో, ఇక్కడంటే మాకు జీడిపప్పు ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కాజు బర్ఫీలు, కాజు కట్లీలు ఏయేవో చేసుకుంటాం కదా!
ఆ!
సో, ఆల్రెడీ అక్కడ జీడిపప్పు బాగా పాపులర్ కాబట్టి కాజుతో స్పెషల్ స్నాక్స్ ఏమి ఉండవా ఆ ఏరియాలో?
స్వీట్స్‌లో తయారు చేస్తారు స్వీట్స్.
ఓకే. ఏం స్వీట్ ఎక్కువ పాపులర్ అక్కడ?
అలా ఏమి ఉండదు.
హ్మ్.
పాపులర్ పలాస అంటే జీడిపప్పే అంటారు.
ఓకే. సో పలాస అంటే జీడిపప్పే, అంతకు మించి పలాస నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి ఏమీ లేదు. రైట్. సో మీ స్టడీస్ అంతా ఎక్కడ జరిగాయి?
ఆల్మోస్ట్ మొత్తం పలాసనే.
కానీ మీ మాట అసలు శ్రీకాకుళం మాటలా పెద్దగా లేదు. శ్రీకాకుళం అనేసరికి కొంచెం స్లాంగ్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా.
యా, ఇక్కడికి వచ్చేసి చేంజ్ చేసుకున్నా కొంచెం కొంచెం. నాకు మాట్లాడడం కూడా చాలా తక్కువ, చాలా తక్కువ మాట్లాడేవాడిని. అలా పెంచుకొని పెంచుకొని స్లాంగ్ చేంజ్ చేసుకున్నా. వచ్చేస్తుంది ఎక్కడ మా వాళ్ళు ఉన్నప్పుడు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళతో మాట్లాడితే వచ్చేస్తుంది, ఫ్లోలో వచ్చేస్తుంది.
ఏది కొంచెం ఒకసారి మా కోసం మాట్లాడండి మీ శ్రీకాకుళం లాంగ్వేజ్.
యాక్చువల్లీ స్లాంగ్ అంటూ నాకు ఇది స్లాంగ్ అని నాకు ఐడియా లేదు.
ఓకే. ఇప్పుడు సపోజ్ మీ మదర్ కాల్ చేశారు. మీ మదర్ కాల్ చేసి ఏం చేస్తున్నావు, తిన్నావా అని అడిగారు.
నేను మా అమ్మతో కొంచెం స్టైలిష్గా మాట్లాడితే అమ్మ హ్యాపీ అవుద్ది. ఇంకా అమ్మ అంటది, ఇంకా తెలంగాణ నేర్చుకోలేదు నువ్వు, ఇంకా మాట్లాడొచ్చు కదా అంటారు.
ఓకే. ఇంట్లో మాట్లాడినప్పుడు ఎలా అయినా మన ఒరిజినల్ లాంగ్వేజ్, ఇప్పుడు మాది విజయవాడ. ఇప్పుడు మా అమ్మతో నేను మాట్లాడాను అనుకోండి, ఆల్మోస్ట్ మా లాంగ్వేజ్ ఇంతే ఉంటుంది. మా అమ్మతో మాట్లాడితే ఇంకా కొంచెం ఏం చేస్తున్నావు అమ్మా, తిన్నావా ఇట్లా మాట్లాడతాం. అలా మీది ఎలా ఉంటుంది?
లేదు, నేను నార్మల్గా మాట్లాడేస్తా అమ్మతో కూడా. ఫ్రెండ్స్తో, మా శ్రీకాకుళం ఫ్రెండ్స్ ఉంటారా, వాళ్ళతో వచ్చినప్పుడు కొన్ని కొన్ని వర్డ్స్ని మాత్రమే పదాలు అంటారు చూసావా, ఆ యాష్లో ఉన్న పదాలు అవి వస్తాయి. కానీ మాట్లాడే విధానం ఇలానే మార్చుకున్నా.
ఓకే. పెద్దగా మార్చుకుంది ఏమీ లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సర్కిల్లో మెయింటైన్ అవ్వడానికి లాంగ్వేజ్ ని కొంచెం స్టైలిష్ చేసుకున్నారు.
మార్చుకున్నాను అంతే.
అంటే ఒక రకంగా చెప్పాలంటే లాంగ్వేజ్ ని కొంచెం పాలిష్ చేశారు.
ఇలా మాట్లాడుతున్నా కాబట్టి ఓకే, చాలా ఫ్రీగా మాట్లాడుతున్నప్పుడు అయితే వచ్చేస్తుంది.
అంటే శ్రీకాకుళం లాంగ్వేజ్ అనేసరికి మాకు చాలా ఎక్కువ బాగా పాపులర్ అంటే హ్యాపీ డేస్ మూవీలో సార్ ఏటి సార్ అది, ఏటి సార్ ఏటి సార్ అని చెప్పేసి కొంచెం అలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.